ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము habakkuk తెలియజేస్తున్న మరొక ప్రాముఖ్యమైన సందేశము శ్రమల మధ్యలో సంతోషించుట. అంజూరపు చెట్టు పూయకున్నను, ద్రాక్ష చెట్లు ఫలింపకున్నను, కొట్లలో ధాన్యం లేకపోయినను, ఆహారం లేకపోయినను, ఒలీవ నూనె లేకపోయినను, గొర్రెల దొడ్లో గొర్రెలు లేకపోయినను నేను ప్రభునందు ఆనందించెదను. ఇవన్నీ మానవ జీవితంలో చాలా అవసరమైంది. ఆహారము, బట్ట, తన జీవితానికి ముందుకు సాగాల్సినవి, ఆహ్లాదాన్ని ఇచ్చేవి, నెమ్మదినిచ్చేవి. వీటన్నిటిని కోల్పోతూ కూడా నేను ప్రభువులో సంతోషించగలను. habakkuk తెలియజేసే ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, ఆర్థికంగా నలిగిపోయినా, ఆరోగ్యం లేకపోయినా, సంతోషం లేకపోయినా, ఈ రీతిగా ఎన్నో నా జీవితంలో, మానవ జీవితంలో ఎదురయ్యే అనేక పరిస్థితులు నన్ను ఇబ్బంది పెట్టిన ప్రభులో ఆనందించడం మాత్రం మానను. ఎందుకంటే దేవుని ప్రేమ, దేవుని స్వరూపం, దేవుని స్వభావం, దేవుడిచ్చే ధైర్యం వీటన్నిటికంటే గొప్పవి. ఇవి నిత్యము నన్ను బలపరుస్తున్నాయి. నిత్యము ప్రభు సంతోషాన్ని ఇస్తున్నాడు, నిత్యం నన్ను ఆదరిస్తున్నాడు. కనుక మానవ జీవితంలో ఎదురయ్యేటువంటి వాటిని బట్టి నేను నిరాశ చెందను. ఆహారము లేకపోతే మనిషి స్థిరంగా ఉండలేడు, ఆలోచన చేయలేడు, నీరసించిపోతాడు, కృషించిపోతాడు. చాలా కష్టమైన పరిస్థితి. అదే రీతిగా తను ఆధారపడినటువంటి జీవులు లేకపోతే తను ముందుకు వెళ్ళడం కష్టం, వ్యాపారం కష్టం. తన జీవనోపాధి అయినటువంటివి కోల్పోతే తన బ్రతుకు అస్థిరమైపోతుంది. నెమ్మదిగా తన మీద తను నిలబడినటువంటి మనిషి ఇతరులపై ఆధారపడాలి, తన స్థితి దిగజారిపోతుంది. కానీ వీటన్నిటిలో కూడా habakkuk తెలియజేసేటంటే మానవ జీవితంలో ఇవన్నీ తాత్కాలికంగా వచ్చిపోయేటువంటివి. దీనిని బట్టి నిరాశ కలగకూడదు. వీటిని బట్టి దేవునిలో మన జీవితం నిర్ణయించబడితే మన భక్తి కేవలం మన చుట్టూ ఉన్నటువంటి స్థితిగతులను బట్టి ఏర్పడినట్టు. కనుక వాటిని బట్టి కాక ప్రభువుని బట్టి ఆనందించాలి, దేవునిలో విశ్వసించాలి, దేవునిలో ఎదగాలి అని habakkuk గారు తెలియజేస్తూ ఉన్నారు. మన జీవితంలోకి వచ్చే శ్రమ, మన జీవితంలోకి వచ్చే సంతోషం, వీటిని బట్టి ప్రభు మీద మన విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుకోకూడదు. ప్రభు ప్రేమను బట్టి, ప్రభు పిలుపుని బట్టి, దేవుడిస్తున్నటువంటి ఆదరణను బట్టి, నిత్యము దేవునిలో ఎదగాలని ఆశను బట్టి మనం ఉండాలి. పౌలు భక్తుడు కూడా ఫిలిప్పీయులకు రాయిస్తున్నటువంటి పత్రికలో ఇదే మాట తెలియజేస్తారు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆయన చెరసాలలో ఉండి, అవమానాల్లో ఉండి, ఇతర సేవకుల వల్ల, తోటి వారి వల్ల, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నా కూడా తిరిగి ప్రభులో ఆనందించాలని చెప్తా ఉన్నాడు. ఆయన వేదనలో, శిక్షలో ఉన్నాడు. ఆయన జీవితంలో మరణము ఎదురయ్యే స్థితి ఉంది. వీటన్నిటిని గుర్తెరిగి కూడా మరల చెప్తా ఉన్నాడు, ప్రభునందు ఆనందించుడి. habakkuk గారు తెలియజేసే విషయం ఏంటంటే, మన చుట్టూ జరిగే అనేక సంఘటనలను బట్టి నిరాశపడద్దు. దేవుని వాగ్దానం నమ్మదగింది, దేవుని ప్రేమ నమ్మదగింది. అది ఏ స్థితిలో నుండైనా మనల్ని లేవనెత్తి బలపరుస్తుంది కనుక ఎన్నడూ మారని దేవుణ్ణి నమ్మాలి. మారిపోయే పరిస్థితుల్ని కాదు, మారని దేవుణ్ణి నమ్మి విశ్వసించి ముందుకు వెళ్ళే కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.